ఏమయ్యా పవనం, చిన్నాయన హత్య కేసు గురించి ఏదేదో మాట్లాడుతూ ఉన్నావు. బాబాయ్ హత్య కేసు రోజు రోజుకి నానుస్తూ ఉంటే ఇది ఎప్పటికీ తెమలదు, దోషులకి శిక్ష ఎప్పుడు పడుద్ది అని నా అభిప్రాయాన్ని వ్యక్తపరిచా. తప్ప? ఆహ్ తప్ప అంటే మమ్మల్ని వీలైనంత తొందరగా లోపలికి పంపించాలని చూస్తూ ఉన్నారా మీరంతా? తప్పు చేసినోడు బయట తిరగడం మంచిది కాదు. అంటే అది నేను చేసినా నీ ఉద్దేశం? ఎవరు చేశారన్నది ప్రపంచానికి తెలుసు. మొదట గుండె నొప్పి డ్రామా ఆడే, ఆ తర్వాత బాత్రూమ్ హత్య అని రకరకాలుగా ఎలా మార్చారో తెలుసు, అందరికీ తెలుసు. అయినా నీకెందుకు అంత ఆరాటం? చట్టాలు వాటి పని అవి చూసుకుంటాయి కదా. చట్టాలను చుట్టాలు చేసుకుని కేసుల నుండి తప్పించుకోవడం నీకు అలవాటేగా. మీరు ఎన్నైనా అనుకోండి, అయినా అది నా చేతిలో లేదు. మేము చట్టాన్ని గౌరవిస్తాం. ఏ ఇదిగో ఫ్రైడే రెడ్డి, నువ్వు నీ బూత్ బ్యాచ్ చేసే ఆగడాలు అన్నీ ఇన్ని కావు. మీరు వేలు పెట్టని ఫీల్డ్ ఏదైనా ఉందా? ఏదైనా ఉందా? రాజకీయం అన్న తర్వాత అన్ని రంగాలు చూసుకోవాలి కదా, అందులో తప్పేముంది? అన్ని రంగాల్లో దోచుకున్నారు కదా. మీ హయాంలో జరిగిన హత్యలు, మానభంగాలు, దోపిడీలు, దొంగతనాలు, దౌర్జన్యాలు, కబ్జాలు ఎప్పుడైనా ఎక్కడైనా జరిగాయా? ఇప్పుడు నేను ఆ హిస్టరీ అంతా చూసి చెప్పాలా ఏమి నీకు? నువ్వు మా బాబాయ్ హత్య కేసు గురించి మాట్లాడుతూ ఉన్నావు. మా వాళ్ళు మా వాళ్ళు ఏదో బెయిల్కి అప్లై చేస్తే నీకేంది నొప్పి అని అడుగుతూ ఉన్నా. నాకు కాదు, మీ చెల్లి సునీతమ్మే బెయిల్ రద్దు చేయాలని కోర్టుకు వెళ్ళింది. అదే మా చేతుల్లో లేదని సుప్రీంకోర్టు చేతులెత్తేసిందిగా. అందుకేగా అనేది నిన్ను మహామాయగడివని. నువ్వు ఏదైనా చేయగలవు, ఎలా అయినా తప్పించుకోగలవు, మీ వాళ్ళని పైకి పంపించగలవు, అవసరమైతే కేసుల నుండి తప్పించగలవు. అసలు ఇదంతా నీ వల్లే వచ్చింది. నువ్వు ఆ బాబుతో కలవకుండా ఉండుంటే మళ్ళీ నేనే ముఖ్యమంత్రిని అయ్యేవాడిని. షిట్, నా ప్లాన్ అంతా పాడు చేసినావు. అలా చేయకపోతే నీ సైకోయిజంతో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేస్తావు కదా. ఆల్రెడీ సగం చేసేసావు. ఇప్పుడు దాన్ని కవర్ చేయడానికి నేను బాబుగారు లాక్కోలేక పీక్కోలేక చస్తున్నాం. అబ్బో, మీరేం చేసినారు? నేను చేసిన దానిలో పదో వంతు కూడా చేయలేదు. అదే కదా నేను చెప్పేది, నువ్వు చేసిన దౌర్జన్యాలు, దోపిడీలు మేమెందుకు చేస్తాం? మేము చేయం కదా. ఓహో, నువ్వు ఆ రూట్లో వచ్చినావా? నేను ఆ రూట్లోనే వస్తా. నువ్వు వెళ్ళే అవినీతి దారికి అడ్డుకట్ట వేస్తా. ఆల్రెడీ వేశా, ఇంకా భవిష్యత్తులో మీ ఎవ్వరిని వదిలిపెట్టను. నేను దెబ్బ తిన్న పులిని. నన్ను గెలికితే నన్ను గెలికితే అది మీకే నష్టం, ఆ తర్వాత మీ ఇష్టం. ఇప్పుడు నువ్వు సింహాలు, పులులు ఇవన్నీ కూడా మా సినిమాలో బాగుంటాయి, కానీ నువ్వు మాట్లాడితే బాగు. రప్ప రప్ప రాజకీయాలు చేసే నీలాంటి వాడిని ఎలా తొక్కాలో ఎలా నొక్కాలో నాకు బాగా తెలుసు. మమ్మల్ని దెబ్బ కొట్టారు, పడ్డాం. మాకు టైం వస్తుంది, అప్పుడు మేము కొట్టే దెబ్బ పదింతలు ఎక్కువ ఉంటుంది. పగటి కలలు కనమాకు జగ్లక్. నువ్వు మళ్ళీ అధికారంలోకి రావడం అనేది అది కలే, నిజం ఎప్పటికీ కాదు.
నీలాంటి వాళ్ళను ఎంతోమందిని చూశాను. ఈ కేసులు నాకు కొత్త కాదు. మీకు ఎలా చెక్కు పెట్టాలో నాకు బాగా తెలుసు. ఆల్రెడీ మీ బూత్ బ్యాచ్ ఒక్కొక్కడికి చెక్కేస్తున్నాంగా, అవినీతి సొమ్మును కక్కిస్తున్నాంగా, అభివృద్ధి దిశగా ముందుకు వెళుతున్నాం. మమ్మల్ని ఆపడం ఎవరి తరం కాదు. ఇదిగో పవను, నాకు ఫ్యాన్స్ ఉన్నారు, నాకు ఫాలోయింగ్ ఉంది. నన్ను తక్కువ అంచనా వేస్తే మీరే దెబ్బతింటారు. ఇప్పుడు ఫ్రాంక్గా మాట్లాడుకుందాం. నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత ఇప్పటి వరకు నా పైన ఎలాంటి మచ్చ లేదు, ఉండదు, ఉండబోదు కూడా. ఏదైనా విమర్శిస్తే అది మీ బూత్ బ్యాచ్ కావాలని చేసే కుట్ర. కానీ నిన్ను చూస్తే నీ వెనకంతా అవినీతిమయమే. నీతి అవినీతి గురించి కాదు పాయింట్. మళ్ళీ అధికారంలోకి రావడమే నా లక్ష్యం. నీలాంటి అవినీతి పరులను అందలం ఎక్కించకుండా చూడటమే నా లక్ష్యం. ముందైతే నీ కేసు సంగతి చూసుకో. ఆల్రెడీ నీ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. నువ్వు ఏ నిమిషాన బొక్కలోకి వెళ్తావో ఎవడికి తెలియదు. కానీ వన్స్ లోపలికి వెళితే మాత్రం నిన్ను బయటికి రానివ్వను. ఖబర్దార్. చిన్నైనా.